Hi friends, welcome back to my channel. అనగనగనగా ఒక ఊరిలో ఉల్లిపాయ, టమాటా, బంగాళాదుంప, ఐస్ క్రీమ్ అనే నలుగురు ఫ్రెండ్స్ ఉండేవారు. వాళ్ళు చాలా మంచి స్నేహితులు. ఎప్పుడూ కూడా ఆడుకుంటూ, కొట్టుకుంటూ, ఒకరిపై ఒకరు మాట్లాడుకుంటూ చాలా సంతోషంగా ఉండేవారు. ఎప్పుడూ బయట తిరుగుతూ షికార్లు చేస్తూ ఉండేవారు. ఒకరోజు బంగాళాదుంప, టమాటా, ఉల్లిపాయ, ఐస్ క్రీమ్ నలుగురు అలా షికారుకి వెళ్ళారు. అప్పుడు ఒక రాయ టమాటాను గుద్దుకుంది. వెంటనే టమాటా చనిపోయింది. ఆ బాధ తట్టుకోలేక ముగ్గురు కూడా వెళ్తూ ఉన్నారు. అప్పుడు ఉల్లిపాయ, ఐస్ క్రీమ్, బంగాళాదుంప చాలా బాధపడుతున్నారు. టమాటా చనిపోయిందని దుఃఖంతో ఉన్నారు. అప్పుడు ఒక్కసారిగా పెద్ద ఎండ వచ్చేసింది. ఆ ఎండలో బంగాళాదుంప, ఐస్ క్రీమ్, ఉల్లిపాయ రోడ్డు మీద నడుస్తూ ఉన్నారు. వెంటనే ఐస్ క్రీమ్ కరిగిపోవటం బంగాళాదుంప గమనించి అడ్డుగా నిలుచుంది. అయినా ఎండ ఎక్కువగా అయిపోయి ఐస్ క్రీమ్ కరిగిపోయింది. అప్పుడు బంగాళాదుంప, ఉల్లిపాయ చాలా ఏడుస్తున్నారు. ఏడుస్తూ ఏడుస్తూ అలా రోడ్డు మీదకి వెళ్ళారు. రోడ్డు మీద వాళ్ళిద్దరూ అలా బాధపడుతూ ఉండగా ఒక బాబు ఒక కారు వేసుకుని వస్తున్నాడు. ఆ కారు అదుపు తప్పి బంగాళాదుంప మీదకి ఎక్కించేసింది. వెంటనే ఏం చెయ్యాలో తెలియక ఉల్లిపాయ ఏడుస్తూ ఏడుస్తూ దేవుణ్ణి ప్రార్థిస్తుంది. అప్పుడు వెంటనే శివుడు ప్రత్యక్షమవుతాడు. శివుడు ఏం జరిగింది, ఎందుకు అలా ఏడుస్తున్నావు ఉల్లిపాయ అని అడుగుతాడు. దానికి ఉల్లిపాయ, నా స్నేహితులందరూ చనిపోయారు, నేను మాత్రమే బతుకున్నాను అని ఓ ఏడుస్తుంది. అప్పుడు శివుడు ఉల్లిపాయకు ఒక వరం ఇస్తాడు. ఆ వరం ఏంటంటే, నిన్ను కోసినప్పుడు కోసిన వాళ్ళే ఏడుస్తారు, నువ్వు కాదు అని. Thank you all.